హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. చారు అయితే పెడుతున్నాను అనమాట. వామ్ చారు అయితే తీసాను కదా, ఈ చారుకి మేమైతే చెన్నై చారు అనే అంటానండి. ఇక్కడేమో టమోటా చారు అంటారు, తర్వాత మిరియాల చారు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు. నాకు తెలిసి చెన్నైలో ఇక్కడ వరకు నేను ఈ చారు చూడలేదు. చెన్నై వైపు అయితే చారు ఇలాగే చేస్తారు. ముందుకైతే చింతపండు నానబెట్టుకున్నాను. జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు మిక్స్ అయితే కొట్టుకుంటున్నాను అనమాట. మిక్స్ అయితే వేసేస్తున్నానండి. ఇది మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి, ఎక్కువ నేను ఇష్టపడతాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి వైపు ఇలాగే చారు చేస్తారు. ఇక్కడ చారు మాత్రం వేరేలా ఉంటుంది, అమ్మ వాళ్ళ ఇంటి వైపు ఇలా ఉంటుంది. మిక్స్ అయితే కొట్టాను. వెల్లుల్లి ముందు వేయలేదనమాట, తర్వాత వేసాను. అంటే మరీ మెత్తగా అవ్వకూడదు అని చెప్పేసి. ఇలా అయితే ఏదో ఒక్కలు ముక్కలు అంటారు కదా, ఎక్కువ మెత్తగా అవ్వకూడదు అనమాట. ఇలా అయితే సరిపోతుంది. తర్వాత ఏమో టమోటాలు ఎక్కువ కాదు, రెండు టమోటాలు మాత్రం వేసుకున్నానండి. ఇలా మెత్తగా అయితే మ్యాష్ చేసుకుంటున్నాను. మ్యాష్ చేసుకుని అవి పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. చింతపండు వాటర్ అవి వేసుకోవాలి కాబట్టి చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. మా కిచెన్ డోర్ తీస్తే మాత్రం స్టవ్ మంటే తగలదనమాట. ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర తర్వాత కరివేపాకు అనమాట. తర్వాత మిక్సీ కొట్టేసి ఉంచుకున్నాను కదా పౌడర్, అది కొద్దిగా చారులో కూడా ఒలిగిపోయిందనమాట మూత తీస్తున్నప్పుడు. కొద్దిగా ఉంటే అది కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అది ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అది ఫ్రై అయిపోయాక మనం ముందుగా అయితే చింతపండు తర్వాత నానబెట్టాం కదా, చింతపండు వాటర్, తర్వాత టమోటా రసం, ఇవి దీంట్లో ఏమో పసుపు, ఉప్పు దీంట్లోనే వేసి కలపాలన్నమాట. చక్కగా చింతపండు వాటర్ అన్ని తీసుకుంటున్నాను. పసుపు ఉప్పు తప్ప ఇంకేం అవసరం లేదు. ఈజీగా అయిపోతుంది, చాలా ఈజీ అండి చారు మాత్రం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి పసుపు వేసుకుంటున్నాను. తర్వాత సాల్ట్ రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని పోపు అయితే పెట్టుకున్నాం కదా, ఆ పోపులో వేసేసుకున్నాను అనమాట. పోపులు వేసుకొని కొద్దిగా బుడగలు అంటారు కదా, బుడగల్లా వస్తే సరిపోతుంది. అంటే మరగకూడదు, తెరలడం అంటారు కదా, అలా అయితే తెరలకూడదు అంటారు. ఇలా కొద్దిగా బుడగల్లా వచ్చినప్పుడు స్టవ్ ఆపేసుకోవాలన్నమాట. ఇలా అయితే పోపులో వేసేసానండి. తర్వాత ఏమో సాల్ట్ అయితే చూసుకున్నాను. ఇప్పుడు తక్కువనే ఎక్కువనే ఇప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట, మళ్ళీ వేసుకునే కంటే. ఇలా అయితే మూత పెట్టేసుకున్నాను. నేను తీసినప్పుడు మరిగిపోయింది. ఇలా అయితే మరగకూడదు, కొద్దిగా బుడగల్లా వస్తే చాలు, ఆపేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి, ఎక్కువ ఐటమ్స్ లేకుండాను సింపుల్గా కూడా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you for watching అండి.